తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
హ్మ్. ఆహా! హ్మ్.
మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి.
హ్మ్.
ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే.
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, హలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది. ఆ!
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal.
హ్మ్.
అందుకని don't see parties, don't see caste, see only dharma.
హ్మ్. అది. హ్మ్.
చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకొల్లు దగ్గర కాలవలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది.
హ్మ్.
వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న చేస్తుంటే గొర్రెలు, మతం మారిన గొర్రెలు అంటే మనకు పుట్టిన వాళ్ళు, వాడి పేరు శంకర్ సుబ్రహ్మణ్యం, వాళ్ళు ఉండి అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దొబ్బుద్ది కదా, లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోతారు.
అవునండి. హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన శవాన్ని పెట్టేశారు. ఎండిపోయిన శవం రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి అడావిడి. వాడు మనకి పుట్టినోడే, ఈ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏం రాలి, అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏదో చేస్తే వాడు పుట్టాడు అలా అనుకుంటాడు వాడు. అలా వాడు ఆ సైకో మెంటాలిటీతో అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని రేపేస్తుంది, ఈ సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలువలోనో ఇంకెక్కడో వేసాడు.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి, అశాంతికి దానికి పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
అది విషయం.
అదండి. హ్మ్.
ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి.
హ్మ్.
తిరుమల వెళ్ళారా ఈ మధ్య ఎప్పుడైనా?
ఆ! వెళ్ళానండి.
ఎన్నాళ్ళైంది?
ఒక త్రీ మంత్స్ అయింది నాకు. నేను అర్చనకి వెళ్ళానమాట. అర్చన సేవకి.
డబ్బులు కట్టారా?
అంటే లాటరీ అంటారు కదండీ! లాటరీలో వచ్చింది.
రూమ్ తీసుకున్నారా?
ఆ! రూమ్ తీసుకున్నా సార్.
బాగుందా?
హ్మ్. బాగుంది.
భోజనం పెట్టారా?
ఆ! భోజనం తి తిన్నానండి.
వెంగమాంబ క్యూ లైన్లో ఎంతసేపు పట్టింది?
ఆ! వెంగమాంబ. ఒక పావుగంటలో అంటే ఆ రోజు ఖాళీగా ఉంది. పావుగంటలో సర సర సరమని వెళ్ళిపోయామండి.
మరి మొన్న నన్ను చూడడానికి అడవి పిల్లలు వచ్చారు.
ఆ!
శ్రీశైలం అడవుల్లోంచి పిల్లలు, శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకుని వాళ్ళు రోజుకు వంద కిలోమీటర్ల పైన తొక్కేస్తారు.
హ్మ్. ఓకే అండి.
వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు, కాళిదాస్ గారు.
హ్మ్.
మీరు భలే గుర్తు చేశారు. ఆయన పదివేలు ఇస్తాను, ఐదు వేలు ఇచ్చి ఇంకో ఐదు వేలు వెయ్యాలి, Thanks.
ఓకే. <chuckles> హ్మ్.
అప్పుడు చేతిలో ఉన్న ఐదు వేలు ఇచ్చాం, ఆయన ఓ రూపాయి పంపితే వేద్దామంటే మళ్ళీ ఆయన పంపలే, మనకు ఖాళీ లేదు, వేసేయాలి.
అది.
మీరు గుర్తు చేశారు.
హ్మ్.
పిల్లలకు బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను, ఇచ్చేస్తాం. పిల్లలు పైన ఎనిమిది గంటలు పద్దెనిమిది గంటలు ఉన్నారు సార్ దర్శనం వాళ్ళు సార్.
ఆ!
చలిగా సార్, వాళ్ళకి వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి.
సైకిల్ మీద తొక్కుకుంటూ వచ్చారండి. హ్మ్.
దర్శనం లేదు సార్, వెనక్కి వచ్చేసారు.
హ్మ్.
మా లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసారు.
అలా తిరుమలని చాలా పాడు చేస్తున్నారు, చాలా నాశనం చేస్తున్నారు.
ఉమ్.
కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది.
ఉమ్.
మనకు కావాల్సింది ధర్మ రక్షకుడు, ధర్మ పాలకుడు, నాట్ మన గుళ్ళో డబ్బులు ఎట్టుకుపోయి విజయవాడలో గొర్రెలకి ఒక ఘాటు, మత మార్పిడి ఘాటు.
ఉమ్. ఉమ్.
సార్ ఈ రాష్ట్రం తెలుగు నేల చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల సార్. ఓ పోతన గారు,
అవును.
ఓ రామదాసు గారు, ఓ కొమరం భీం,
అల్లూరి సీతారామరాజు,
ఓ డొక్కా సీతమ్మ, ఓ కందుకూరి, ఓ టంగుటూరి, ఒక వేటూరి, ఒక అన్నమయ్య, ఓ నన్నయ్య,
ఉమ్. అవును. ఉమ్. ఓకే అండి. ఉమ్. వీటూరి వేటూరి.
ఓ నా ఒక ఒక నారాయణ తీర్థులు, ఒక కవయిత్రి మొల్ల. మామూలు నేల కాదు. ఒక పాపారాయుడు, మిస్టర్ పాపారాయుడు.
ఉమ్. అవునండి. సర్దార్ పాపారాయుడు అండి.
నేను చెప్పేది బొబ్బిలి పులే.
ఆ. ఉమ్. ఓకే. <laughs> ఉమ్.
వీరరక్తపుదార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి,
ఉమ్.
తాండ్ర పాపయ్యగూడ నీవోడో, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. ఎన్నిన్ని క్షేత్రాలు, ఎందరెందరు మహాపురుషులు, మహారచయితలు, గొప్ప గాయకులు, గొప్ప నాయకులు. మామూలు నేల కాదు సార్ ఈ తెలుగు నేల.
ఉమ్.
ట్యాంక్ బండ్ మీద అలా నెమ్మదిగా నడిస్తే మీకు అర్థమైపోద్ది గొప్ప నేల, ఎవరెవరు పుట్టారో, అన్నగారు ఎంతమంది విగ్రహాలు పెట్టించారు.
అవునండి. ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు పుట్టిన నేలలో ఈ నిలువుగో చెక్క, అడ్డంగో చెక్క, దాన్ని నమ్మ నమ్మేయాలి.
ఉమ్.
ఇంకా దరిద్రం, దానికి ప్రమోషను, దానికి గుళ్ళో డబ్బులు ఎత్తుపోవడం, మళ్ళీ జోకులు.
ఉమ్. ఉమ్.
జోక్ ఏంటంటే ఇందాక ఎవరో గొర్రె, పేరు రవికుమార్ అంట, గొర్రె కామెంట్ పెట్టాడు ఏదో పోస్ట్ లాగా, ఏంటి నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉండును అని పెట్టాడు
ఉమ్. ఉమ్. ఉమ్.
బైబిల్లోంచి. నిన్న అసలు నీతి లేని జాతే అది కదరా.
ఉమ్.
నీ పేరు రవికుమారు, మీ అమ్మా నాన్న పేరు నువ్వు చెప్పలేవు, నువ్వు నమ్మిన పనికిమాలిన బైబిల్లో దాన్ని చూపించలేవు, సర్టిఫికేట్లో హిందూ లేకపోతే బతకలేవు.
ఉమ్.
మీరు దాని గురించి మాట్లాడకూడదురా నాన్న.
ఉమ్.
మీ నాన్న పేరు పనికిమాలిన బైబిల్ ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పా, చేయలే.
ఉమ్. ఉమ్.
ఎందుకు చేస్తాడు?
అవును.
ఉండదు కాబట్టి.
అవును.
నేనేమంటా అంటే మీరు కాఫీ తాగుతారు కదండి, మీరు కాఫీ ఎందుకు తాగకూడదు, ఉపన్యాసం ఇవ్వకూడదు మీరు.
ఉమ్. అవును. హ్మ్.
ఎందుకని?
కాఫీ తాగుతున్నాను కాబట్టి.
మూసుకుని తాగేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
దాని మీద నుంచి ఉపన్యాసం తాగకూడదని కాఫీ మీద ఉపన్యాసం ఇవ్వడానికి మీరు సరిపోరు, తాగుతున్నారు కాబట్టి.
హ్మ్. అదే.
నీతి లేకుండా జీవించే గొర్రెలు నీతి గురించి మాట్లాడడం ఏంటి కదా.
అవును. పవన్ కళ్యాణ్ గారు అంటే ఏ సజెషన్ ఇస్తారు? అంటే ఆయనలో ఉన్న విద్వత్తు కానీ అన్న ఆ, అంటే ఒక ఆ.
ఇది ఎందుకు చెప్పాను నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఈ మత మార్పిడి లేదా ఈ మత ప్రచారం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏసు అనే క్యారెక్టర్ ఉందో లేదో తెలుసు సార్, ఫస్ట్ పాయింట్.
హ్మ్.
కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నారు సార్, మొన్న మొన్న వెళ్ళారు, చాలా గ్రేట్ క్యారెక్టర్ ఆయన. ఆ మామూలుగా కె విశ్వనాథ్ గారు గ్రేట్, నో డౌట్, అది పక్కన పెట్టండి.
కె విశ్వనాథ్ ఉన్నాడు. గే అవును. హ్మ్.
విశ్వనాథ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, వెయ్యి పడగలు.
వెయ్యి ప- అవును.
ఈ పనికిమాల బైబిల్ ఏం చెప్పుద్దంటే, ఆయన రామాయణ కల్పవృక్షం రాశారు.
హ్మ్.
ఆయన మా ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు కాబట్టి ఆయన కూడా నరకానికి అంటది ఇది.
హ్మ్.
మీరు అడగాలి నన్ను క్వశ్చన్, మీరు ఎందుకండి అలా వ్యతిరేకిస్తారంటే ఇందుకు.
హ్మ్. మీరు ఎందుకు అలా వ్యతిరేకిస్తున్నారు ఏంటని?
మీకు అర్థమైందా?
హ్మ్.
ఏమంటే ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎవరికైనా అపకారం చేసిందా?
అన్నం పెట్టేదండి ఆవిడ.
అయినా సరే బొగడా బైబిల్ ఒప్పుకోదు, మా పార్టీలో చేరలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోద్ది అంటది. మరి అందుకని వ్యతిరేకిస్తాం కదా సార్.
హ్మ్.
సార్ మీ నాన్నగారు ఎవరో నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, నేను ఇక్కడ ఒక పుస్తకం రాసేస్తాను సార్, ఇక్కడ కాలు పెట్టి మీ నాన్నగారు నా కాళ్ళకు మొక్కలేదు కాబట్టి అది నరకమే.
అదే ఓకే. హ్మ్. హ్మ్. ఇది
నాన్ సెన్స్ కదా సార్ అది, దుర్మార్గం కదా సార్ అది.
హ్మ్.
లక్షల మంది కోట్ల మంది భూమి మీద ఎప్పుడో చచ్చిపోయారు, ఈ ముష్టి మతం మొన్న పుట్టింది.
హ్మ్. హ్మ్.
ఈ ముష్టి మతం పుట్టకముందు బోల్డ్ కోట్ల మంది చచ్చిపోయారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వీడి దాంట్లో లాజిక్ ఉంటే ఇవన్నీ పక్కన పెట్టండి.
రాజా హీరో ఉన్నారు కదండి, ఆయన అడిగా.
అడిగారా మీరు?
ఆ, అంటే రండి మాట్లాడదాం అని అన్నా.
రాలేదా?
నా పని నేను చేసుకుంటానండి, నా సర్వీస్ నేను చేసుకుంటా.
పొట్టకూటి కోసం కదా సార్.
ఆ,
దశంభాగాలు రావాలంటే ఏం చేయాలి?
అదే.
గొర్రెలను తయారు చేయాలి.
హ్మ్.
సినిమాలు ఎలాగలేవు కదా సార్.
Radha Manohar Das గారు కొన్ని ప్రశ్నలు అడిగారండి, రండి ఇంటర్వ్యూకి అన్నా. నాకు అవన్నీ ఎందుకండి, నా పనులు నేను చేసుకుంటా, నా సర్వీస్ నేను చేసుకుంటా, దయచేసి దాంట్లో లాక్కండి అన్నాను. ఆ.
వీడు ఇప్పుడు గంజా బిజినెస్ చేస్తున్నాడు అనుకోండి, సరదాకి రోయ్ మనం కనిపెట్టి వాటిని నువ్వు గంజా బిజినెస్ చేయట్లేదని నేను బలంగా నమ్ముతున్నాను, నీకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అన్నాను అనుకోండి,
ఉమ్. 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 ఆ.
వాడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా.
ఉమ్.
వాడు చేస్తున్నట్టు వాడికి తెలుసు, మీరేమో చేయట్లేదు అంటున్నారు.
అది. ఉమ్.
ఇప్పుడు సన్మానం పేరు మీద తీసుకెళ్ళి పోలీసులు అప్పచెప్పేస్తాడు దుర్గాప్రసాద్ అని ఆడి డౌట్ వద్దారా? అదే సేమ్ డౌట్ రాజేది కూడా చేసేది వ్యాపారం అని తెలుసు కదండి, పాస్టర్ కదండి.
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు
అంటే ఆయన భోజనాలు కూడా పెడుతున్నారండి, మధ్యాహ్నం భోజనాలు పెట్టడం.
ఇది ఎలా ఉందో తెలుసా?
ఆ.
మేము చాలా కష్టపడి కుర్చీలో కూర్చున్నామని మీరు స్టేట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అంటారు?
ఉమ్.
మెత్తని కుర్చీ ఎత్తే ఈయనకి ఏసీ ఏసీ నేను ఏదో స్వామీజీ మీద గౌరవంతో కష్టపడి కుర్చీలో కూర్చున్నానని స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది అది.
ఉమ్. ఉమ్.
జనాలు దశంభాగాలు ఇస్తే పెట్టాడు, ఎక్కడి నుంచి పెట్టాడు?
అది.
పోనీ అన్నం ఎవరికి పెడుతున్నాడు?
అవును.
పోనీ ఆడికి వచ్చే గొర్రెలకైనా ఏమన్నా ఏమైనా బస్ స్టాండ్కి వెళ్ళి పెడుతున్నాడా?
లే, బస్ స్టాండ్ కాదండి, అక్కడ చర్చికి వచ్చిన వాళ్ళు.
దాంట్లో విషయం ఏముంది?
ఉమ్.
వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు పెట్టాడు, దాని టాపిక్ ఏముంది?
అవును.
ఇప్పుడు ఇస్కాన్ ఉంది, కొన్ని కోట్ల మందికి అన్నదా అన్నదానం చేసింది, చేస్తూనే ఉంది.
ఉమ్. ఉమ్. అవును.
రోడ్ల మీద చేస్తుంది, వచ్చిన చోట చేస్తుంది.
ఉమ్.
మనం వినాయక చవితి, శ్రీరామనవమి ఎన్నో చేస్తాం, కోట్ల కోట్ల మంది పెడతాం.
అవును. అన్న అన్నదానం చేస్తారండి. ఉమ్.
అది టాపిక్ ఏముంది సార్ అసలు? ఇంకో విషయం, అన్నదానం చేయడం అనే టాపిక్ ఏమన్నా బైబిల్లో ఉంటే అడగండి, అసలు అన్నం గురించి ఉందేమో అడగండి.
ఉమ్. ఉమ్.
ఇందాక ఒక గొర్రె అంటే అక్కడ తల్లులు అందరూ సమావేశం అయితే దిల్సుఖ్నగర్లో, మరి తల్లులు కదా, అందుకని ఒక అక్కకు ఫోన్,
ఉమ్. అంటే గొర్రె అని అనుకుంటే మామూలుగా చెప్పొచ్చు కదా అనుకుంటాను నేను. అంటే మామూలుగా
మిమ్మల్ని ఏమని పిలవాలి చెప్పండి?
దుర్గా ప్రసాద్ అంట.
నాకు తెలుసు, మీ మీ ప్రొఫెషన్ ఏంటి సార్?
ఆ. ఇది యాంకరింగ్ చేయటం ప్రస్తుతం.
ఇప్పుడు మిమ్మల్ని యాంకర్ గారు అనొచ్చా అనకూడదా?
ఆ, అనొచ్చండి.
నాకు దుర్గాప్రసాద్ అన్నం చెప్పండి, యాంకర్ గారు అనొచ్చా అనకూడదా?
ఉమ్. అనొచ్చు, అనొచ్చండి.
అందులో అవమానం ఉందని మీకేమన్నా?
ఆ, అవును అవును.
మీరు యాంకరేగా, మీకు అందులో అవమానం ఏంటి?
ఉమ్.
మీ ప్రొఫెషన్ అదేగా.
అది ఉమ్.
అర్థం కాలేదా?
అది అదే బైబిల్లో అలా ఉంది కాబట్టి అలా అంటున్నారు మీరు.
ఏమంటే they confirm themself as a గొర్రెలు, తప్పిపోయిన గొర్రె పిల్ల చర్చి అని రాసి పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్.
చర్చి పేరేంటి?
ఉమ్.
తప్పిపోయిన గొర్రె పిల్ల చర్చి.
ఉమ్.
ఇప్పుడు మిమ్మల్ని మీరు యాంకర్ అన్నప్పుడు ఆడ యాంకర్ అని పిలిస్తే మీకు నొప్పేటి?
ఉమ్.